దాత పందిరి మహాదేవుడు కోటిలింగాల సత్రం వ్యవస్థాపకులు దాత కీర్తిశేషులు పందిరి మహాదేవుడు ఆశయాలను కొనసాగిస్తామని సత్రం పాలక మండలి చైర్మన్ రెడ్డిమణి మనేశ్వరరావు చెప్పారు. మాస శివరాత్రిని పురస్కరించుకుని దాత పందిరి మహాదేవుడు పేరున ఆదివారం శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవాలయంలో ఘనంగా అభిషేకం చేయించారు. సత్రం పాలక మండలి సభ్యులు, వేద పాఠశాల విద్యార్థులు ఈవో దగ్గర ఉండి దాత పేరున అభిషేకం జరిపించారు. ఈ సందర్భంగా సత్రం చైర్మన్ రెడ్డిమణి మాట్లాడుతూ తమ పాలక మండలిని నిర్మించే సమయంలో దాత ఆశయాలకు భంగం కలగకుండా కార్యక్రమాలు చేపట్టాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారని, అందుకు తగినట్లుగా తామంతా పనిచేస్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో సత్రం డైరెక్టర్లు గొర్రెల సత్యరమణి, కాకర్ల పవన్ శర్మ, నల్లంశెట్టి వీరబాబు, యజ్ఞం ఇందిర, తుల్లి పద్మావతి, సలాది ఆనంద్, తాడి దుర్గాప్రసాద్, యామాల లక్ష్మి, జి వెంకట్రామ్ కుమార్, గంట పార్వతి, ఈవో తదితరులు పాల్గొన్నారు.
ఫేస్ అయినా కనిపించాలి.
పవిత్ర గో గోదావరి నదీ తీరాన్న రాజమహేంద్రవరంలో పందిరి మహాదేవుడు కోటిలింగాలు సత్రం వ్యవస్థాపకులు పందిరి మహాదేవుడి గారిది ఒక అద్భుతమైన ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఈ రాజమహేంద్రవరం ప్రజలకు ఎంతో చేరువగా ఆహ్లాదమైన ఈ ప్రదేశంలో ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఏదైతే ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసేటప్పుడు వారు కొన్ని రూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, కొన్ని కొన్ని పాయింట్స్ పొందుపరుచుకున్నారో అవన్నీ కూడా ఒక ట్రస్టీగా ఇక్కడ మాకు గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు మమ్మల్ని నియమించినప్పుడు దాతల యొక్క ఆశయాల వరకు ఆశయాలు మేరకు ట్రస్టులు ఏర్పాటు చేస్తారు. వాటికి ఏ విధమైన భంగాలు కలగకుండా వా కార్యక్రమాలు తూచా తప్పకుండా పాటిస్తూ కార్యక్రమాలు చేపట్టమని మరి శాసనసభ్యులు ఈ ట్రస్ట్ వేసినప్పుడు మమ్మల్ని చెప్పి ఉన్నారు. మరి ఇక్కడున్న రూల్స్ అండ్ ఈ పద్ధతులు ఇవన్నీ కూడా మా ఏసీ గారు మా ప్రమాణ స్వీకారం ముందు రోజుని ఇవన్నీ వివరించున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ప్రతి నెల మాస శివరాత్రి సందర్భంగా ఆయన మార్కండేయ స్వామి గుళ్ళో ఆయన పేరున అభిషేకం చేయమని దాంట్లో పొందుపరుచుంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు ఎవరైతే ఇక్కడ వేదం నేర్చుకోవడానికి విద్యార్థులు ఉన్నారో దాన్ని ప్రప్రదంగా చక్కటి ఒక స్థాయిలోకి తీసుకెళ్లాలని శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ఇక్కడున్న పిల్లలు సంఖ్య పెంచి ఒక వంద మంది దాకా స్టూడెంట్స్ని తయారు చేసి ఈ ఇక్కడ రాజమహేంద్రవరంలో ఈ ట్రస్ట్కి అప్పచెప్పాలన్న భావనతో ఆయన కొన్ని నియమాలు తీసుకున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ మేము మా డిపార్ట్మెంట్ వారితో మేమందరం కలిసి ట్రస్టీలు, మెంబర్సు, అలాగే విద్యార్థులు ఇవాళ దాత పేరున అభిషేకం చేయించడానికి కోట్లింగ మన మార్కండేయ స్వామి గుడికి బయలుదేరి అక్కడ అభిషేకం చేసే కార్యక్రమం తీసుకోం.
ఏం చేసి ఉన్న శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి వారికి ప్రతి నెల కూడా అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశి మాస శివరాత్రి పందిరి మహాదేవుడు గారు ఈ మార్కండేశ్వర స్వామి వారికి ప్రతి నెల కూడా ఉదయం తెల్లవారుజామున ప్రథమాభిషేకంలో ఏకాదశ రుద్రాభిషేకములు జరిపింపవలనని, అలాగే సాయంత్రం స్వామివారికి ధూపసేవ, ప్రాకారపు సేవ కూడా జరిపింపవలని వీలునామా రాయడం వలన ప్రతి మాస శివరాత్రికి కూడా స్వామివారికి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో స్వామివారికి యథావిధిగా పూజ పూజలు, అర్చనలు, అలాగే ధూపసేవ, ప్రాకారపు సేవ జరపబడినది. ఈ విశ్వావసునామ సంవత్సరం ఆశ్వీజ మాసం మహాపర్వదినంలో ఈ పాలక మండలి సభ్యులు మణిగారు వాళ్ళ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యక్షంగా స్వామివారికి ఈరోజు పూజా కార్యక్రమము మహాదేవుడి గారి కోరిక మేరకు పాలక మండలి దగ్గరుండి జరిపించడం జరిగినది. అలాగే ఈ ఈ పందిరి మహాదేవుడు సత్రంలో చదువుకునే విద్యార్థులు అందరూ కూడా స్వామివారి అమ్మవారి దర్శనానికి వచ్చి పాలక మండలితో కలిపి స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆశీర్వచనంగా స్వామివారి ప్రసాదం స్వీకరించడం జరిగింది.